జై శ్రీరామ్. కథలు మనసుకి ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇవ్వడమే కాదు, ఆలోచింపచేస్తాయి. ఒక కథ చదువుతుంటే మన మనసు ఊహాలోకంలో విహరిస్తుంది. ఇలాంటి కథలు చిన్నప్పుడు అమ్మ ఎన్నో చెప్పేది. రామాయణ మహాభారత కథలే కాకుండా జనరల్గా అంటే సొసైటీలో ఎవరు ఎలా ఉంటారు అనేది కథల రూపంలో చాలా చక్కగా వివరించేది. అసలు పిల్లలకి నిజంగా కథల ద్వారా ఎంతో జ్ఞానం కలుగుతుంది. నాకు బాగా గుర్తున్న కథ మీ అందరికీ చెప్తాను, చిన్న కథే. అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో రంగయ్య, వెంకయ్య, వీరయ్య ముగ్గురు స్నేహితులు. అంతో ఇంతో చదువుకున్నారు. ఊరు దాటి వెళ్ళాలనే ఆలోచన లేకపోవడంతో చక్కగా రంగయ్యేమో కొబ్బరికాయల వ్యాపారం, వెంకయ్యేమో పప్పు వ్యాపారం, వీరయ్యేమో ఉప్పు వ్యాపారం చేస్తూ ఉండేవాళ్ళు. ఇక వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు సంత, సంత అంటే మార్కెట్, సంతకు వెళ్ళి వాళ్ళ దగ్గరున్న ఉప్పు, పప్పు, కొబ్బరికాయలన్నీ అమ్ముకొని సాయంకాలం వరకల్లా ఇంటికి తిరిగి వచ్చి హాయిగా కబుర్లు చెప్పుకునేవాళ్ళు. అలా ఆనందంగా ఉంటున్న సమయంలో ఒకరోజు వాళ్ళందరూ కూడా సంతలో ఉన్నప్పుడు అకాల వర్షం. అకాల వర్షం అంటే కాలం కాని కాలంలో వర్షం పడ్డం, అనుకోకుండా వర్షాలు పడ్డం అన్నమాట. దానికి ఎవరు కూడా మార్కెట్లోని ఎవ్వరు కూడా ప్రిపేర్ ఉండరు. సామాన్ అంతా ఏంటంటే బయట పెట్టేశారు. పైన ఏది కూడా కప్పు లాంటిది ఏది లేదు. ఎంత సర్దినా బస్తాలల్లో ఉన్న సామాన్ అంతా కూడా తడిసిపోయింది. తడిసిపోయేసరికల్లా నష్టమే కదా ఒక రకంగా. సామాన్లు తడిస్తే నష్టం కలుగుతుంది కాబట్టి రంగయ్య లబో దిబోమంటూ ఏడుపు మొదలుపెట్టాడు. ఇక వెంకయ్య అయితే అందరూ చూస్తుండగానే పొర్లి పొర్లి ఏడ్చాడంట. వీరయ్య ఎలాంటి బాధను మొహం మీద కనిపించకుండా అలాగే నిలబడిపోయాడు. అందరూ ఏడుస్తున్న రంగయ్య దగ్గరికి వచ్చి ఓదారుస్తూ ఉన్నారు. పొర్లి పొర్లి ఏడుస్తున్న వెంకయ్య దగ్గరికి వచ్చి ఏడవకేడవకు అంటున్నారు. వాళ్ళందరినీ చూస్తుంటే చిత్రంగా వీరయ్య పెదాల మీద ఒక చిన్న నవ్వొచ్చిందంట. ఎందుకో చెప్పుకొని చూద్దాం అని అడిగింది మా అమ్మ చిన్నప్పుడు. అసలు నిజానికి నష్టం జరిగింది ఎవరికి? వీరయ్యకి. ఉప్పు కాబట్టి వర్షంలో మొత్తం ఏం లేకుండా కరిగిపోయింది. రంగయ్యకి ఏమన్నా నష్టం జరిగిందా? కొబ్బరికాయలు తడిస్తే ఏంటి, తడవకపోతే ఏంటి?
వెంకయ్య పప్పు ఆరబోసుకోవడం అంటే కాసేపు ఎండబోసినా కూడా పెద్దగా నష్టం కాదు, ఒక పూట వర్షమే కాబట్టి. అంటే మానవుల నైజం ఎలా ఉంటుందనేది తెలుస్తుంది. చాలాసార్లు మనకు సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎదురుపడుతూ ఉంటారు. అసలు కష్టపడే వాళ్ళు నవ్వుతూ ఉంటారు, కష్టాలు లేని వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. అంటే సమాజంలోని వాళ్ళని అంచనా వెయ్యాలంటే కూడా మనకు ఇలాంటి కథలు, ముఖ్యంగా పిల్లలకు సమాజ స్థితిగతులు తెలియాలంటే కథలు వినాల్సిందే, చదవాల్సిందే. మీరేమంటారు? అవునా కాదా?